సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే వందే
భారతీయ జనతా పార్టీ.
మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం సమర్పించడం కోసం భారీ ర్యాలీగా మన టౌన్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు పేరు పేరున నూనె వెంకటరావు గారు, నూనె సురేష్ గారు, యశ్వంత్ గారు, సాతులూరి హనుమంతరావు గారు, జిల్లా జనార్దన్ గారు, చిలుకూరు శ్రీనివాసరావు గారు, నల్లా నారాయణ నల్లా నాగేశ్వరరావు గారు, రామ్మూర్తి గారు, మన టౌన్ ప్రధాన కార్యదర్శి సతీష్ గారు, అదేవిధంగా కొంచెం కృష్ణయ్య గారు, ప్రతి ఒక్కరు పేరు పేరున అందరు కూడా ఈ కార్యక్రమానికి చేసి కార్యక్రమాన్ని మంచిగా విజయవంతంగా చేసినందుకు తెలియజేస్తూ ఇక్కడ ఫస్ట్ సులోచన గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు కోదాడ పట్టణ శాఖ అధ్యక్షులు గోదేశ్ లక్ష్మణ్ గారి యొక్క ఆధ్వర్యంలో పట్టణ సమస్యలు మీద ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ర్యాలీగా రావడం జరిగింది. అదేవిధంగా కోదాడ పట్టణంలో ఒక సమస్య అని చెప్పడానికి వీలు లేకుండా ఏ రోజు ఏ గల్లీ చూసినా మిషన్ భగీరథ పేరుతోని అనేక రోడ్లు మొత్తం కూడా సర్వనాశనం అయిపోయినటువంటి సందర్భాలు మన కళ్ళ ముందే కనబడతా ఉన్నాయి.
నారాయణ గారు, కృష్ణయ్య గారు,
మరి అధికారులు కూడా తిరుగుతూ ఉన్నారు. మరి వారికి కూడా ఎందుకు కనిపించడం లేదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అదొక్కటే కాకుండా డ్రైనేజీల వ్యవస్థ, అదేవిధంగా కుక్కల బెడద, మహిళలు బజారుకు వెళ్ళాలంటే కూడా మరి కాలనీలలో బయటికి వెళ్ళడానికి కూడా భయపడుతున్నటువంటి సందర్భాలు, వీధి కుక్కల బెడద ఎక్కువైపోయింది. మరి డ్రైనేజీలు కూడా తీయడం లేదు. మరి థర్టీ ఫీట్ రోడ్లు ఉన్న గల్లీలలో కూడా కనీసం వీధి లైట్లు కూడా వెలగటం లేదు. మరి ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా ఈరోజు కోదాడ పట్టణంలో పేరుకుపోయిన ఉన్నాయి. మరి పేరుకే ప్రభుత్వం, మరి సమస్యల మీద మాత్రం ఏమీ కనిపించడం లేదు. ఏ ఒక్క సమస్య పరిష్కారం చేసినట్టుగా కనిపించిన దాఖలాలు ఎక్కడ లేవు. ఇప్పటికైనా స్పందించి మరి మున్సిపాలిటీకి నిధులు చాలా వచ్చినాయని చెప్పేసి అంటున్నారు. మరి ఆ నిధులు అభివృద్ధి కార్యక్రమానికే కాబట్టి ఇప్పటికైనా ఆ నిధులను మరి ఉపయోగించి కోదాడ పట్టణంలో సమస్యలు లేకుండా చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
అదేవిధంగా అట్లా యశ్వంత్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. సాతులూరి హనుమంతరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
భారత్ మాతాకి. ఈరోజు కోదాడ పట్టణ అధ్యక్షులు గోదే లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో మన కోదాడ టౌన్ ప్రజల సమస్యల గురించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు జిల్లా ప్రధాన కార్యదర్శి అక్రాజ్ యశ్వంత్ గారికి, మన రాష్ట్ర నాయకులు నూనె సురేష్ గారికి, మన అసెంబ్లీ కన్వీనర్ కనగాల నారాయణ గారికి, బొలిశెట్టి కృష్ణయ్య గారికి, అదేవిధంగా నా తోటి ఇక్కడ బీజేపీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, కోదాడ పట్టణంలో ఇప్పటి వరకు ప్రజా సమస్యలు అనేవి ఇప్పుడు కాదవి. మున్సిపాలిటీ ఏర్పడ్డ కాడి నుంచి ఇప్పుడు గత ప్రభుత్వాలు రెండు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇక్కడ మున్సిపాలిటీలో అధికారంలోకి వచ్చిన ఇక్కడున్న అధికారులు, పాలకవర్గం, ప్రభుత్వ వర్గం రెండు కూడా ఇక్కడ ఫెయిల్యూరే. చెప్పుకోవడానికి పేపర్లలో తాటికాయ అక్షరాలతోటి కోదాడ మున్సిపాలిటీ ముందంజలో నడుస్తుందని చెప్పడం తప్ప ఇక్కడ అభివృద్ధి శూన్యం. ఇది ప్రజలందరికీ తెలుసు. ఒక ఇంటి ముంగల సీట్ లైట్ ఎలగదు ఎలగదు ఒక తక్కువ మట్టి పోసే రోడ్లు శుభ్రం చేద్దాం లేదు. మిషన్ భగీరథ ద్వారా అక్క చెప్పినట్టుగా మొత్తం నల్ల కలెక్షన్ అప్పుడు రోడ్లు మొత్తం ఆగం చేస్తే తప్ప మళ్ళీ వాటిని బాగు చేసే నాదులు లేడు. అదేవిధంగా దోమలు, పందులు ఇవన్నీ కూడా, కుక్కలు అన్నీ కూడా ఒక ఎత్తుగా మన అశుభ్రానికి పాల్పడుతున్నా కానీ మున్సిపాలిటీ కమిషనర్ అయినా కానీ మున్సిపల్ అధికారులైనా కానీ ఎవరైనా పట్టించుకున్న దాఖలు లేదు.
వెనుకో అందరా
మరి ప్రజాప్రతినిధి ఇంకా ఎక్కడ ఏది వస్తుందని చూడటం తప్ప ప్రజల గురించి పట్టించుకున్న నాదులు లేరు. ఒక ఇంటి పర్మిషన్ ఇవ్వాలన్నా, ఒక ఈజీలైట్ వేయాలన్నా, ఒక మీటర్ మార్చాలన్నా కానీ అవినీతి పాల్పడతారు తప్ప ప్రజల సమస్యల కోసం ఉన్న అధికారులు లెక్క లెక్కలేదు. అధికారుల లంచగొండ లెక్క తయారవుతారు తప్ప పట్టణంలో ఇంతవరకు అభివృద్ధి అనేది లేదు. దీనిపై బీజేపీ పార్టీ ఇదే విధంగా పనిచేస్తే ఇంకా మరిన్ని ధర్నాలు, రాస్తారోకోలు చేసి కోదాట్లో మాత్రం ఇంకా చాలా ఘోరంగా పరిపాలిస్తున్నటువంటి మున్సిపాలిటీ అధికారులు, పరిపాలన పాలకవర్గానికి ఇంకా సరైన జవాబు చెప్తామని చెప్పని ఈ అవకాశం ఇచ్చిన పట్టణ కమిటీకి ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి.
జిల్లా ప్రధాన కార్యదర్శి అఖిలేష్ సతీష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, కోదాడ మున్సిపాలిటీలో సమస్యలు ఎన్ని పేర్కొని పోయినాయో చెప్పుకుంటూ పోతే ఈరోజు కూడా సమయం సరిపోదు. ఈ వాళ్ళ వీధి లైట్లే కావచ్చు, మురికి కాలువలే కావచ్చు, లేఅవుట్లో అక్రమాలే కావచ్చు, అన్నిట్లో కూడా కోదాడ మున్సిపాలిటీ పూర్తిగా విఫలమైంది. ఇక్కడ యంత్రాంగం పనిచేస్తుందా నిద్రపోతుందా అనేది కూడా అర్థం కానంత పరిస్థితిలో పట్టపగలు లైట్లు వెలుగుతాయి, రాత్రిపూట కోదాడలో మున్సిపాలిటీలో లైట్లు వెలగవు. కోదా ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం లేదని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తుకుంటుంటే ఇక్కడ మేము ఇంటి పన్ను కడతాం, మాకు ఇంటి నెంబర్ ఇవ్వండి అని చెప్పి అంతా కూడా లంచాలు ఇస్తే గానీ కొత్తగా కట్టుకున్న ఇంటికి ఇంటి నెంబర్ ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో మున్సిపల్ యంత్రాంగం ఉంది. మున్సిపల్ యంత్రాంగానికి ఒకటే విషయం చెప్తున్నాం, మీ పద్ధతి మార్చుకోకపోతే, మీ అవినీతి చర్యలు మార్చుకోకపోతే భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని వెన్నంటి వేటాడుతుంది, ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి పూనుకుంటది. మీరు ఇప్పటికైనా అవినీతిని మానుకోండి, ప్రజలకు పారదర్శకంగా న్యాయం చేయండి, వాళ్ళకి కావాల్సిన సమస్యలు పరిష్కరించవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్రం నుంచి వందల కోట్ల రూపాయలు వస్తున్నాయి, ఏ ఒక్క రూపాయి కూడా ఆడిట్ లేదు. ఇష్టం వచ్చినట్టు దానికి ఖర్చు పెట్టి ఎక్కడ కూడా ఇవాటికి రెండు సంవత్సరాలైంది కోదాడలో కొత్తగా వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక్క చోట కూడా ఒక అభివృద్ధి పథకాన్ని ప్రారంభించిన దాఖలాలు లేవు. ఒక ఇంతవరకు ఒక కోదాడ మున్సిపాలిటీకి ఒక అభివృద్ధి పని కూడా జరగలేదు. ఇట్లాంటి పరిస్థితిలో ఉన్నటువంటి యొక్క సమస్యల్ని వెంటనే పరిష్కరించాలి. వస్తున్నటువంటి నిధులు దారి మళ్లకుండా, అవినీతికి గురి కాకుండా పారదర్శకంగా పనిచేయాలని చెప్పేసి మున్సిపల్ శాఖను హెచ్చరిస్తున్నాం. మున్సిపాలిటీని లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తుంది, ప్రజల్ని చైతన్యవంతం చేస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నాం.
కృష్ణ గారు మాట్లాడాల్సిన
ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కోదాడ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి యొక్క అవినీతి కానివ్వండి, అదేవిధంగా ఏవైతే మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి యొక్క విషయాలు ఉన్నాయో పారిశుద్ధ్యం, అదేవిధంగా రోడ్లు, లైట్లు వాటిని కూడా సరిగ్గా చేయకుండా ఈరోజు నెలల తరబడి మురికి కాలువ తీయని రోజులు కూడా ఉన్నాయి.
నారాయణ గారు రండి, లాస్ట్ మీరే మాట్లాడేది.
అదేవిధంగా వాటర్ ఏదైతే ఉందో వాటర్ సప్లై కోసం గుంటలు పూడ్చక పట్టణం మొత్తం కూడా ఒక స్పీడ్ బ్రేకర్ లెక్క ఎక్కడైనా కానీ స్పీడ్ బ్రేకర్ లెక్క ఉండి వాహనదారులు ఇబ్బంది పడుతున్న సంగతులు ఉన్నాయి. అదేవిధంగా లైట్లు దాదాపు ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది లైట్లు పోయి, ప్రతి బజార్లో కూడా లైట్లు లేవు, కనీసం లైట్లు వేసే దిక్కు లేదు. కనీస అవసరాలు తీర్చే స్థితిలో కూడా ఇవాళ మున్సిపాలిటీ లేదంటే నిజంగా సిగ్గుచేటు. ఏది అడిగినా కానీ మా దగ్గర నిధులు లేవని చెప్తున్నారు తప్ప అందరూ కట్టి ఇంటి పన్నులు బలవంతంగా వసూలు చేస్తున్నారు, నీటి పన్ను వసూలు చేస్తున్నారు. కానీ ఆ నిధులు ఆ డబ్బులు ఏం చేస్తున్నారో ఎవరికి అర్థం కాదు. అంతేకాదు అవినీతిమయంగా కొంతమంది కామాటిని నిర్మి నిర్మ నియమించి ఆ కామాటీల దగ్గర డబ్బులు తీసుకొని కామాటిగా నియమించి పాపం వారిని అది అర్ధాంతరంగా తీసేసి ఈరోజు పారిశుద్ధ్యంలో లోపం వచ్చినట్టుగా ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు వ్యవహరిస్తున్నారు. వెంటనే మున్సిపాలిటీ వాళ్ళు స్పందించి ముందు రోజుల్లో వినాయక చవితి ఉంది, అదేవిధంగా దసరా ఉంది, ఈ ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి వెంటనే వాళ్ళు స్పందించి వీధి లైట్లు వేయాలి. అంతేకాదు మురికాలు తీయాలి. మీకు ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చెప్తా, మన పాత మున్సిపాలిటీ మున్సిపాలిటీ పక్కనే ఒక డంపింగ్ యార్డ్ ఉంది. ఊరు మధ్యలో యార్డు పెట్టి నిన్న ఎంతోమంది ఆరోగ్యాలు పాడే విధంగా మరి తయారు చేస్తున్న మున్సిపాలిటీ గారికి పక్కనున్న యార్డులో వాళ్ళే తీసుకొచ్చి డంప్ చేస్తున్నారు. వెంటనే ఆ డంపింగ్ యార్డు కూడా ఖాళీ చేసి ఎక్కడైతే మనకు ఊరు బయట ఉందో ఆ డంపింగ్ యార్డు తరలించాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అంతేకాదు, ఇప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీ వెంట తగులుతారు, మిమ్మల్ని వదిలేరు, మీ అవినీతిని ఎండగడతారు. మీరు నిర్లక్ష్యంగా ఉంటే మీ నిర్లక్ష్య ధోరణి కూడా వాళ్ళు ఇస్తారు. కాబట్టి మీరు మున్సిపాలిటీలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా వెంటనే మీరు తీర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం పట్టణ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.